ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం శ్రీ హరిహరాభ్యాం నమః. కార్తీక మాసం ఇరవై ఒకటవ రోజు ఇరవై ఒకటవ అధ్యాయం పారాయణం ప్రారంభం. అలా యుద్ధానికి సిద్ధమై వచ్చిన పురంజయునికి కాంభోజాది భూపాలకులకు భయంకరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రథికుడు రథికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజసైనికుడు గజసైనికునితోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ, మల్లులు మల్లయుద్ధ నిపుణులతోనూ, ఖడ్గము, గద, బాణము, పరుసు మొదలగు ఆయుధాలు ధరించి ఒకళ్ళనొకళ్ళు ఢీకొనుచు హుంకరించుకొనుచు సింహనాదములు చేసుకొనుచు శూరత్వ వీరత్వములు చూపుకొనుచు భేరీదుందుబులు వాయించుకొనుచు శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యాలు విజయకాంక్షలై పోరాడారు. ఆ రణభూమినందు ఎటు వైపు చూచినా విరిగిన రథపు గుట్టలు, తెగిన మొండాలు, తొడలు, తలలు, చేతులు హాహాకారములతో దీనావస్థలో వినిపిస్తున్న ఆక్రందనలు, పర్వతాల వలె పడి ఉన్న ఏనుగుల గుర్రముల కళేబరాల దృశ్యాలే. ఆ మహాయుద్ధమున వీరత్వమును చూచి చచ్చిపోయిన ప్రాణులను తీసుకెళ్లటానికి దేవదూతలు పుష్పక విమానంపై వచ్చారు. అలాంటి భయంకరమైన యుద్ధం సూర్యాస్తమయం వరకు జరిగింది. కాంబోజాది భూపాలుర సైన్యము చాలా నష్టపోయింది. అయినా కూడా మూడు అక్షౌహిణులున్న పురంజయుని సైన్యములెల్లా అతి సాహసముతో పట్టుదలతో ఓడించింది. పెద్ద సైన్యం ఉన్నను పురంజయునికి అపజయమే కలిగింది. దాంతో పురంజయుడు రహస్య మార్గాన శత్రువుల కంటపడకుండా తన గృహానికి పారిపోయాడు. బలోపేతులైన శత్రురాజులు రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో వశిష్ఠులు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, ఇంతకు ముందు ఒకసారి నీ వద్దకు వచ్చాను. నీవు ధర్మం తప్పినావు. నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు. ఇకనైనా సన్మార్గుడివై ఉండుమని హెచ్చరించాను. అప్పుడు నా మాటలు వినలేదు. నీవు భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తుడివై ఉన్నందుననే ఈ యుద్ధమున ఓడిపోయి రాజ్యాన్ని శత్రువులకు అప్పగించితివి. ఇప్పటికైనా నా మాటలు విను. జయాపజయాలు దైవాధీనములని ఎరిగి కూడా నీవు చింతతో కుంగిపోవటయేలా? శత్రురాజులను యుద్ధములో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి తెచ్చుకోవాలన్న తలంపు ఉంటే నా హితోపదేశములు విను. ఇది కార్తీక మాసం. రేపు కృత్తికా నక్షత్రముతో కూడిన పౌర్ణమి కాబట్టి స్నాన జపాది నిత్యకర్మలు ఆచరించి దేవాలయానికి వెళ్ళి దేవుని సన్నిధిని దీపారాధన చేసి భగవన్నామస్మరణను చేయుచూ నాట్యము చేయి.
ఇలా చేసినచో నీకు పుత్ర సంతతి కూడా కలుగును. అంతేకాకుండా శ్రీమన్నారాయణుని సేవించుట వలన శ్రీహరి మిక్కిలి సంతోషం చెంది నీ శత్రువులను దురుమాడటానికి నీకు చక్రాయుధాన్ని కూడా ప్రసాదిస్తాడు. కాబట్టి రేపు అలా చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యాన్ని తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తుడవై దుష్ట సహవాసము చేయటం చేతనే కదా నీకు అపజయం కలిగింది. కాబట్టి లెమ్ము, శ్రీహరిని మదిలో తలిచి నేను చెప్పినట్లు చెయ్యమని హితోపదేశం చేశాడు. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః. ఇంతటితో కార్తీక మాసంలో ఇరవై ఒకటవ రోజు పారాయణం సంపూర్ణం.